సిద్దిపేట ప్రమాద ఘటన స్థలాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఘటనకు సంబంధించి అన్ని రకాల చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రమాదానికి గల కారణాలపై రిపోర్టును పరిశీలిస్తున్నామన్నారు. ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి రైతులకు త్రీ ఫేజ్ కరెంట్ ఇస్తామన్నారు.
జనరల్ పవర్ సప్లై పర్సెప్షన్ ఏం చేస్తుందంటే ఫీడ్బ్యాక్ అదే
రబీ సీజన్ లోడ్ అయిపోతుంది సార్. ఇంకా సిటీలో ఓన్లీ సమ్మర్ లోడ్ ఉంటుంది సార్. మినిస్టర్ గారు, మినిస్టర్లు అందరూ చాలా ఇంట్రెస్ట్ రోజు.
సిద్దిపేటలో ఉన్నటువంటి ఈ సబ్ స్టేషన్ లో నిన్న దురదృష్టవశాత్తు ఒక ప్రమాదం జరిగింది. అది జరిగిన వెంటనే ట్రాన్స్కోకు సంబంధించిన director, technical director Jagat Reddy గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కనున్నటువంటి వంద మెగావాట్, దాని తర్వాత నూట అరవై మెగావాట్కు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఫస్ట్ ఫైర్ not expand కాకుండా చేపట్టడము, ఈ జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా రెండు మూడు రోజుల దాకా కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఇవేందో రైతులకు కూడా ఈ రోజు మార్నింగ్ నుంచి మళ్లీ త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దాని యొక్క లైఫ్ స్పాన్ ఏదైతే అగ్ని ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ల కింద పెట్టినటువంటి సిస్టమ్ అది. సో దానికి సంబంధించి వెంటనే మరమ్మతులు చేపట్టడం కానీ, నూతన ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ ఫిట్ చేయడం ఈ సబ్స్టేషన్లో అని ఏవైతే అవసరమైన అన్ని మార్పులు చేర్పులు మొత్తంగా స్ట్రీమ్ లైన్ చేసి.